Hello guys, Satyanarayana వ్రతానికి రమ్మని మా అక్క వాళ్ళు ఇన్వైట్ చేశారు. సో మేము ఇప్పుడు అక్కడికే బయలుదేరామండి. బయలుదేరేటప్పుడు ఒకటే అనుకున్నామండి, చాలా లేట్గా వెళ్తున్నాము, వ్రతం అయిపోతుందో ఏమో అన్నట్టు కొంచెం టెన్షన్ పడ్డాము. సో లాస్ట్కి ఏమైందనేది మొత్తం వీడియో చూస్తే మీకే తెలుస్తుంది. మా భీష్మనేమో మాతో పాటే నడుస్తాడంట, ఎత్తుకోవద్దంట, ఎత్తుకుంటే మొత్తం కిందికి దించమని ఒకటే ఏడుపు. ఈ అక్క మాకు తెలిసిన అక్క అనమాట. సో మా మమ్మీ అక్క ఇద్దరు కలిసి ఇంకా మా భీష్మని తీసుకొని వస్తున్నారు. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడు. ఫైనల్గా అయితే అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాము. కింద ఇక్కడ చెప్పులు విప్పుతుంటే ఇంకా మా అక్క అయితే మొత్తం ఒక రౌండ్ చూస్తుందన్నమాట. కొత్తగా ఏం పెట్టారు, హౌస్కి కన్స్ట్రక్షన్ ఏం చేశారు, టైల్స్ ఏం వేశారు అని మొత్తం చూస్తుంది. సో ఇంకా మా భీష్మకేమో చెప్పులు వేయాలన్నా కష్టమే, చెప్పులు తీయాలన్నా కష్టమే. సో మా మమ్మీ తంటాలు పడుతుంది. మా అక్క అబ్జర్వేషన్స్ అన్నీ అయిపోయిన తర్వాతకి ఇంకా పైకి వెళ్ళడం స్టార్ట్ చేసాము. మా భీష్మనేమో నేను వస్తున్నానా రావట్లేదా అని చెక్ చేసుకుంటా ఉన్నాడనమాట. సో తీరా చూసేసరికి వ్రతం మొత్తం అయిపోయిందండి. ఇంటి నిండా చుట్టాలున్నారు. సరే ఇంకా అయిపోయింది ఏదో అయిపోయింది, దేవునికి కనీసం దండమన్నా పెట్టుకుందాం అన్నట్టు దేవుని దగ్గరికి వెళ్ళాము. మేము వచ్చేటప్పుడే కొబ్బరికాయలు తీసుకున్నామండి. సో ఇంకా అక్క కొబ్బరికాయలు కొడుతుంది. సో మీలో ఎంతమంది సత్యనారాయణ వ్రతం చేసుకుంటారు అండ్ సెలబ్రేషన్స్ అనేవి చాలా పెద్దగా చేసుకుంటారా, లేకపోతే మీ వరకే ఫ్యామిలీ మెంబర్స్ వరకే కథ చేయించుకొని సెలబ్రేట్ చేసుకుంటారా అనేది ఒకసారి కామెంట్ చేయండి. సత్యనారాయణ స్వామి అంటే సత్యం అంటే నిజం, నారాయణ అంటే విష్ణు భగవానుడు. సో ఈ వ్రతం చేయడం వల్ల ఐశ్వర్యం, సంతోషం, ఆరోగ్యం ఇవన్నీ కలుగుతాయని నమ్మకం అండి. ఈ వ్రతంలో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే వ్రతం చేసే సమయంలో స్వామి ముందు దీపం వెలిగించి పంచామృతంతో అభిషేకం చేసి రవ్వ బెల్లంతో ప్రసాదం తయారు చేస్తారు. అండ్ ఇందులో చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే సత్యనారాయణ వ్రత కథ వినడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అది కంపల్సరిగా వినాలి. అందుకే మన పెద్దలు చెప్తూ ఉంటారండి, భక్తితో నిజాయితీతో వ్రతం చేసిన వారికి సత్యనారాయణ స్వామి ఆశీర్వాదం అనేది తప్పకుండా లభిస్తుంది. కాబట్టి ఎవరైనా కొత్త ఇంటికి వెళ్ళినా, కొత్త పనిని మొదలుపెట్టినా లేదా కోరికలు నెరవేర్చుకోవాలనుకున్నా కూడా ఈ వ్రతాన్ని తప్పకుండా చేస్తారు. సో మన జీవితంలో శాంతి కానీ, సంతోషం కానీ, ధనం ధాన్యం పెరగడానికి కానీ, మన కోరికలు నెరవేరేందుకు కానీ, తెలియక చేసిన పాపాలు క్షమించుకోవడానికి కానీ, కుటుంబంలో శాంతి కానీ, సో కష్ట సమయంలో సహాయం దొరకడానికి కానీ చాలా చాలా రీజన్స్ ఉన్నాయి ఈ వ్రతం చేయడానికి. ఎన్నో పుణ్యఫలాలు మనకి లభిస్తాయండి భక్తితో చేస్తే. నేను చెప్పిన మాటల్ని మీరు కూడా అంగీకరిస్తారని అనుకుంటున్నాను. సో నాకు తెలిసినంత వరకు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకా నేను ఏదన్నా మర్చిపోయినా మీరు కామెంట్లో చెప్పండి, సో అందరికీ తెలుస్తుంది.
ఇక్కడ అక్కకి మన సబ్స్క్రైబర్స్‌కి హాయ్ చెప్పు అనంటే చెప్తుంది. మనోళ్ళు ఇంకా ప్రసాదం తింటున్నారనమాట. నేను ఆల్రెడీ తినేసా. నా ఫేస్‌కేమో స్టిక్కర్ పోయింది. సో, ఫేస్ లుకే మొత్తం పోయింది. ఇంకా మా భీష్మ ఎక్కడికైనా వెళ్తే చాలు అన్నీ అబ్జర్వ్ బాగా చేస్తాడు. ఇంకా కిడ్స్ ఉంటే మాత్రం ఫుల్ హ్యాపీ మా భీష్మకి. వాళ్ళతో ఆడుకోవడానికి, టైమ్ స్పెండ్ చేయడానికి, బయట తిరగాలంటే కూడా చాలా చాలా ఇష్టం. సో, భోజనాలనేది టెర్రస్ పైన అరేంజ్ చేశారండి. చాలా చాలా బాగున్నాయి అసలు. నేను రైస్ తర్వాత పెట్టుకున్నాను. ఫస్టే ఎందుకు పెట్టుకోవడం అని, అన్నీ ఒకటేసారి ఎందుకు పెట్టుకోవడం అని. సో, బట్ అది తీయలేదు. కానీ చాలా బాగున్నాయి. దోసకాయ పచ్చడి అయితే సూపర్‌గా ఉంది. అండ్ పన్నీర్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు. అండ్ ఇక్కడ తాంబూలం ఇస్తున్నారండి. వ్రతం కంప్లీట్ అయిపోయింది కదా! సో, ఫైనల్‌గా తాంబూలం ఇచ్చి పంపిస్తారు. So, thank you so much for watching.